మనుషులు మెప్పించడానికి కావాల్సినవి అందము, ధనము, సమృద్ధి, మంచి పొజిషను, ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ చాలా పెద్దగానే ఉంటుంది. మనుషులు మెప్పించడం అనేది అవ్వదు. మనుషులు ఈరోజు మెచ్చుకున్నారంటే రేపు మనల్ని తిడతారు. ఎందుకంటే మనిషికి ఒక రోజు నచ్చింది, రెండో రోజు బోర్ కొడుతుంది. ఎప్పుడైతే మనం మనుషుల్ని మెప్పిద్దామని జీవితం ప్రారంభిస్తామో, మనుషులు మెప్పించడానికే బతుకుతామో, అప్పుడు ఏమవుద్దంటే మనుషులకు దాసులం అయిపోతాం. మన జీవితం మనం జీవించలేం. మనుషుల యొక్క జీవితాలకు దాసులుగా, మనుషుల యొక్క అందానికి, పరపతికి దాసులుగా బతుకుతూ ఉంటాం. కాబట్టి నిరుత్సాహము, బాధ, కన్నీరు, డబ్బు లేదని బాధపడిపోవడం, అందం లేదని బాధపడిపోవడం, మంచి కులంలో పుట్టలేదని బాధపడిపోవడం, మంచి ప్రాంతంలో పుట్టలేదని బాధపడడం, ఇలా అనేక విధాలుగా బాధపడిపోతూ ఉంటాం. అదే మనము దేవుణ్ణి మెప్పించు వారమైతే మనం జీవితాంతం కూడా ఏ నిరుత్సాహం లేకుండా హ్యాపీగా, సంతోషంగా జీవించగలుగుతాం. అందుకని అపోస్తులైన పౌలు గలతీలు రాసిన పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో, ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకుని చూచున్నానా, దేవుని దయను సంపాదించుకుని చూచున్నానా? నేను మనుషులను సంతోష పెట్టుకోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. నేను మనుషులను మెప్పించినంతకాలం దేవునికి దాసుడిగా ఉండలేను. ఎందుకంటే మనుషులకు నచ్చింది దేవునికి నచ్చదు, లేక దేవునికి నచ్చేది మనుషులకు నచ్చదు. మనుషులను మెప్పిస్తా పోతా ఉంటే వేషధారులం అవుతాం. ఎందుకంటే మనుషులు మనల్ని పై రూపాన్ని మాత్రమే చూస్తారు కాబట్టి వస్త్రము, తిండి వీటి గురించి ఆలోచిస్తాం. కానీ దేవుడు హృదయాంతరంగాన్ని చూచువాడు. మరి అలాంటి వాడిని మెప్పించాలంటే మనము హృదయాన్ని కరెక్ట్ చేసుకుంటాం. ఎప్పుడైతే హృదయాన్ని కరెక్ట్ చేసుకుంటామో మనకు కావాల్సినవన్నీ కూడా మన కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. మరి మనుషులు మెప్పిస్తూ బ్రతుకుతున్నారా, దేవుని మెప్పిస్తూ బ్రతుకుతున్నారా? మనుషులు మెప్పిస్తే మాత్రం జీవితాంతం మనుషులకి ఎవరో ఒకరి కింద బతుకుతా ఉండాల్సి వస్తుంది. అదే దేవుని మెప్పిస్తున్నారా అయితే మీరు జీవితాంతం హాయిగా నెమ్మదిగా బ్రతకగలుగుతారు. God bless you.